Guntur జిల్లా మేడికొండూరు మండలంలో సిరిపురం రైల్వే స్టేషన్ చూస్తున్నాం మనం. చిన్న రైల్వే స్టేషన్ ఇది. లింగంగుంట్ల నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ముస్సాపురం ఆరు కిలోమీటర్లు, రావెల ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. పాలడుగు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సత్తెనపల్లి ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మేడికొండూరు పది కిలోమీటర్ల దూరంలో ఉంది. సిరిపురం రైల్వే స్టేషన్ ఇక్కడ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తారు. వరి, ప్రత్తి, మిరప ఎక్కువ పంటలు పండుతాయి. చిన్న రైల్వే స్టేషన్ అయినప్పటికీ ఈ సమీప గ్రామాల నుంచి ఇక్కడ ప్రజలు, ప్రయాణికులు ఈ సిరిపురం రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. సిరిపురం ప్రశాంతమైన గ్రామీణ వాతావరణం మనకు కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, రామాలయం ఉంది, దుర్గామాత ఆలయం ఉంది, మసీదు ఉంది, సెయింట్ మేరీ చర్చి ఉంది. ఒక చారిత్రాత్మకమైన చర్చి సెయింట్ మేరీ చర్చి మనం చూడవచ్చు. పెదకూరపాడు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సత్తెనపల్లి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో మనకు కనిపిస్తుంది. సిరిపురంలో ఏటీఎంలు ఉన్నాయి, పశు వైద్యశాల ఉంది. మేడికొండూరు మండలంలో సిరిపురం రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. అమృత భారత్ పథకం కింద ఈ రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత అధునాతన రీతిలో రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తారని తెలియజేస్తున్నారు. సిరిపురం రైల్వే స్టేషన్ మేడికొండూరు మండలంలో మనం చూడవచ్చు. చిన్న రైల్వే స్టేషన్ అయినప్పటికీ ఇటుగా పాసింజర్లు చాలా వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా గూడ్స్ లైన్లు కూడా చాలా వెళ్తూ ఉంటాయి. హైదరాబాదు, సికింద్రాబాద్ వెళ్ళే లైన్లు కాబట్టి ఇటువైపుగా ఎక్కువ ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. పల్నాడు వాసులు అందరూ కూడా ఈ లైన్ నుంచే గుంటూరు నుంచి సిరిపురం మీదుగా ఇట్లా వెళుతూ ఉంటారు. పల్నాడు వాసులు అందరూ కూడా ఇదే లైన్లో ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. చిన్న స్టేషన్ అయినప్పటికీ కూడా ఇక్కడ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. దాదాపుగా మిరప పంట ఎక్కువగా పండిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు మనం చూడవచ్చు. మిరప పంట ఎక్కువ పండుతూ ఉంది. పాఠశాలలు ఉన్నాయి, హై స్కూళ్ళు ఉన్నాయి, పశు వైద్యశాల ఉంది సిరిపురంలో. చిన్న గ్రామం అయినప్పటికీ అన్ని వసతులు కల్పించే దిశగా ఈ గ్రామం అభివృద్ధి చెందింది. కొన్ని సీసీ రోడ్లు ఈ మధ్యకాలంలో వేస్తున్నారు. గతంలో కొన్ని వేయాల్సి ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలలో సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు సిరిపురం గ్రామంలో. మేడికొండూరు మండలంలో సిరిపురం గ్రామంలోని రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. మరింతగా అభివృద్ధి చేస్తారని తెలియజేస్తున్నారు ఇక్కడ అధికారులు. సిరిపురం గ్రామంలో రైల్వే స్టేషను అమృత భారత్ పథకం క్రింద ఈ స్టేషన్ని ఆధునీకరిస్తారని తెలియజేస్తున్నారు. ఏదైనా ప్రయాణికులకి వసతిశాల ఏర్పాటు చేస్తారని, మరిన్ని సదుపాయాలు కలగజేస్తారని ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. సిరిపురం railway station.